టైమ్ ఈజ్ ఓవర్. దానంకి ఫిరాయింపు ఫీవర్. అనర్హత కేసు ఎదుర్కొంటున్న 10 మంది ఎమ్మెల్యేల్లో టెన్షన్ పడుతున్న ఏకైక ఎమ్మెల్యే ఎవరు అంటే దానం నాగేందరే అని అంటారంతా. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యే గిరిని అనర్హత పిటిషన్ సవాల్ చేస్తోంది. ఇప్పుడు ఇవాళ స్పీకర్ నోటీసులు ఇవ్వడంతో తాను BRSలోనే ఉన్నానని దానం అఫిడవిట్ దాఖలు చేశారు. మనకి దానంపై స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారన్నది ఉత్కంఠగా మారింది.
తెలంగాణలో పార్టీ ఫిరాయింపు కేసులను ఎదుర్కొంటున్న 10 మంది ఎమ్మెల్యేలో ఇప్పటికే 7గురు సేఫ్ జోన్లోకి వెళ్లిపోయారు. పోచారం శ్రీనివాసరెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, తెల్లం వెంకట్రావు, కాలె యాదయ్య, అరికిపూడి గాంధీ, ప్రకాష్ గౌడ్ BRSలోనే కొనసాగుతున్నట్టు తీర్పు వెల్లడించారు. వీళ్లు పార్టీ మారినట్టు ఏ ఆధారాలు లేవన్నారు. మిగిలిన ముగ్గురు ఎమ్మెల్యేలో జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్, కడియం శ్రీహరి స్పీకర్ విచారణకు హాజరై వివరణ ఇచ్చారు. ఈ ఇద్దరి పిటిషన్లపై నిర్ణయాన్ని స్పీకర్ వెల్లడించాల్సి ఉంది. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ మాత్రం విచారణకు హాజరయ్యేందుకు సమయం కోరారు. అప్పుడు సమయం ఇచ్చిన స్పీకర్ గడ్డం ప్రసాద్ బుధవారం దానం నాగేందర్కు నోటీసులు పంపారు. ఈ నెల 30న విచారణకు హాజరు కావాలని ఆదేశించారు. అనర్హత పిటిషన్పై అఫిడవిట్ వేశారు ఎమ్మెల్యే దానం నాగేందర్. పిటిషన్ను కొట్టివేయాలని స్పీకర్కు విజ్ఞప్తి చేశారు. తాను BRSకు రాజీనామా చేయలేదన్నారు దానం నాగేందర్. తనను BRS పార్టీ సస్పెండ్ చేసినట్టు సమాచారం లేదన్నారు. 2024 మార్చిలో కాంగ్రెస్ సమావేశానికి వెళ్లానన్నారు దానం. కాంగ్రెస్ సమావేశానికి వ్యక్తిగత హోదాలో వెళ్లానన్నారు. మిగతా 9 మంది ఎమ్మెల్యేలతో పోలిస్తే దానం నాగేందర్ కేసు భిన్నమైంది. దానం నాగేందర్ 2024 లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ బీ ఫామ్ పై ఎంపీగా పోటీ చేశారు. దీంతో దానం నాగేందర్ పై స్పీకర్ వేటు వేస్తారా లేక మిగతా ఎమ్మెల్యేలకు ఇచ్చిన తీర్పునే దానం నాగేందర్ కు ఇస్తారా అన్నది ఉత్కంఠ రేపుతోంది. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల పట్ల స్పీకర్ ఎందుకు ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారని ప్రశ్నిస్తోంది BRS.
ఎందుకు ఇంత సమయము తప్పు చేసిన వాళ్ళకి ఇస్తున్నారు, ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళకి ఇస్తున్నారు, పార్టీ మారిన వాళ్ళకి ఇస్తున్నారు, పార్టీ మారినరని ఫిర్యాదు చేసిన వాళ్ళకి తక్కువ సమయం ఎందుకు ఇస్తున్నాం? తర్వాత సుప్రీంకోర్టు ఇచ్చిన వ్యవధిని ఎందుకు సద్వినియోగం చేసుకోవట్లేదు? ఇవన్నీ ప్రశ్నలు ప్రజల ముందు ఉన్నాయి.
కాంగ్రెస్ గుర్తుపై ఎంపీగా పోటీ చేసిన దానం విషయంలోనూ స్పీకర్ సరైన నిర్ణయం తీసుకోకపోతే న్యాయ పోరాటం చేస్తామంటోంది BRS.